కాయలెందుకు, మ- మానవుడా కారణ జన్మ, ఆ పాటలో ఉన్న వచ్చింది కదండి.
మానవుడా కారణ జన్మ.
దాన్ని బట్టి ఆ పాట తీసుకుని ఏమంటున్నారంటే చాలా మంది, ఎందుకు ఎందుకని మీరే రాసుకున్నారు కదా, ఇంకెందుకు మళ్ళీ చెప్తున్నారు మాకు అంటున్నారండి. ఎందుకు ఎందుకని మీరే రాసుకున్నప్పుడు ఇంకెందుకు మాకు చెప్పడము, మీకే తెలియదు అని అంటున్నారండి. కానీ దాని కిందే ఉంటదండి, ఎందుకు అన్న మాట పట్టుకున్నారు కానీ కింద ఏమున్నదని వదిలేశారు. దాని కింద ఏముంటదండి?
ఉన్నవన్నీ నీవు దేవుని కోసం.
ఉన్నవన్నీ నీ కోసం, నీ ఉన్నది దేవుని కోసం. అంటే ఏంటండి అక్కడ అర్థం? అవన్నీ ఇచ్చాడు. సూర్యుడు ఎందుకు ఇచ్చాడు? ఆ వెలుతురు ఉపయోగించుకుని అన్ని పనులు చేసుకోమని, రాత్రిని ఇప్పుడు చెప్పినట్టుగా విశ్రమించమని, ఆ పళ్ళు ఫలాలు అవన్నీ తిని ఆరోగ్యంగా ఉండి నువ్వు దేవుని పని చెయ్యాలని అక్కడ అర్థం అండి ఆ పాటకి. అంతే కదండి. ఆయన ప- అంటే మరి ఇది ప్రేమ అంటారా, ఏ శిక్షించడం అంటారా? దేవుడు ప్రేమే కదండి మరి.
ప్రేమే. ఉమ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్కి చిన్నపిల్లలు ఉన్నారండి. ఏదన్నా పిల్లలు మనకి వాళ్ళకి ఏదన్నా జ్వరం వచ్చినా, ఏదన్నా ఆ, ఒంట్లో బాగోకపోతే ఏం చేస్తాం? ఏదో ఒక మందు బిళ్ళ కానీ సిరప్ కానీ ఏదో ఒకటి వేస్తాం. కానీ వాళ్ళు వేసుకోరు.
బలవంతానే బలవంతానే వేస్తాం.
ఏం చేస్తాం? బలవంతాన్న తల్లిపాలలో ప- క- కలిపో, లేకపోతే చాక్లెట్ అని చెప్పో, లేదా కొన్ని అయితే అరటి పండులో పెట్టో, ఏదో ఒక రకంగా వాళ్ళ కడుపులోనికి వెళ్ళేలాగా చేస్తాం.
మాయ చేసి ముందు వేస్తాం.
మందు ఏదో ఒక రకంగా వాళ్ళకి వెళ్ళేలాగా చేస్తాం. సువార్త కూడా అంతేనండి. వినట్లేదు కదా అని వదిలేస్తామండి? వదలకూడదండి. ఏదో ఒక రకంగా వదలకూడదు.
రక్షించుకోవాలి.
వాళ్ళు వింటలేదని వదిలేయకూడదు. ఏదో ఒక రకంగా ఒక ఒక మాట చెబుతుండే విన్నప్పుడు ఇంకొక సందర్భం వచ్చినప్పుడు ఇంకొక మాట ద్వారా. ఒక్క మాటే లేదు కదండి బైబిల్లో, చాలా మాటలు ఉన్నాయి. అలా ఒక్కొక్క రూపాన ఏదో ఒక రూపాన సువార్త అనేది మనం చెప్పొచ్చు.
అగ్నిలో పంచుకోవాలి.
ఒక చిన్న మాట చూసుకుందామండి. కీర్తనలు అరవై మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. నాలుగు ఐదు.
నా మంచము మీద నిన్ను దావీదు.
నా మంచము మీద, ఇక్కడ ఎవరు చెప్తున్నారండి ఇది? దావీదు గారండి. ఆ, చదవండి.
నా మ నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని
దావీదు గారు ఎలా చేసుకుంటున్నారంటే చూడండి. నా మంచము మీద, మంచం మీద కూర్చుని పడుకుని హాయిగా అండి. ఆ, చదవండి.
నిన్ను జ్ఞాపకం చేసుకొని
ఆ, నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని,
నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు
ఎప్పుడంటండి? రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు
నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది.
క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఈయనకి ఎలా ఉందండి?
వచ్చాయి
చాలండి. ఏమండి, ఫర్ ఎగ్జాంపుల్కి ఇక్కడ చాలా మంది ఉన్నాం కదండి, నాన్ వెజ్ తినేవాళ్ళు ఎక్కువగా.
క్రొవ్వు మెదడు
చేపతల ఉందండి. చేపతల ఎంతమందికి ఇష్టం అండి?
క్రొవ్వు మెదడు.
తిన్నవాళ్ళు మ్యాక్సిమం తింటారండి. చేపతల ఇష్టం పడిన వాళ్ళు ఎవరు ఉండరు, మ్యాక్సిమం ఇష్టపడతారు. లేదా మేకతల అంటే ఏంటి, దాంట్లో ఎక్కువగా ఏముంటది? మెదడు, కొవ్వు.
క్రొవ్వు కొవ్వు.
అంటే అది మిగిలిన అంత మిగిలిన పార్ట్ కన్నా అది కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుందని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే ఈయనకి వాక్యం చదువుతుంటే ఇక్కడ ఎలా ఉందంటండి, ఆ, కొవ్వు మెదడు ఉన్న- నాకు దొరికినట్లుగా అది తిన్నంత టేస్ట్గా ఉందంటండి ఈయనకి
కొవ్విన మెదడు నాకు దొరికినట్లుగా నాకు దొరికినట్లుగా నా
నా ప్రా నా ప్రాణం తృప్తి పొందుతుంది.
వాక్యం ధ్యానిస్తుంటే.
నా ప్రాణం.
ఆయన ప్రాణం అంత ఇదిగా తృప్తి పొందుతున్నదంట అది వాక్యం ధ్యానిస్తా ఉంటే. అంటే అలా వాక్యాన్ని విన్న తర్వాత ఆయన అంత ఇదిగా దాన్ని ధ్యానిస్తున్నారు. ఒక గేదె ఉందండి, గేదె కానీ ఆవు కానీ ఏదన్నా జంతువులు ఉన్నాయి, అవి ఏం చేస్తాయండి? ఆహారం తిన్నప్పుడు, ఆహారం దొరికినప్పుడు ఫుల్గా తినేస్తాయి.
నెమరు.
ఉన్నంత వరకు ఎంత ఉంటే అంత ఫుల్గా తినేస్తాయి. తినేసాక ఏం చేస్తాయి? చక్కగా పడుకుని హాయిగా ఖాళీ టైంలో నెమరు వేసుకుంటూ ఉంటాయి. తీసుకుని చక్కగా నిదానంగా కంగారు లేకుండా తినేటప్పుడు ఎలా ఉంటాయి? కంగారు కంగారు గబగబా తినేస్తాయి. కానీ పడుకుని హాయిగా నిదానంగా తాపీగా నెమరు వేసుకుంటాయి. అలాగే వాక్యం కూడా అంతేనండి. మనం వచ్చినప్పుడు గబగబా దాన్ని అర్థం చేసుకుని మన మైండ్లోకి ఎంత వెళ్ళిద్దో దాన్ని అంత వెళ్ళనివ్వాలి. తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు తిన్న హాయిగా పడుకున్నప్పుడు దాన్ని నెమరు వేసుకుంటూ ఉండాలని చెప్తున్నారండి ఇక్కడ దావీదు గారు. వా- అప్పుడే మన మీద ఏముంటది? వాక్య ప్రభావం అనేది ఉంటదండి. అలా నెమరు వేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడే వాక్య ప్రభావం అనేది మన మీద పడిద్ది. అప్పుడే వాక్యంలో మనం నిలబడగలుగుతాం. లేకపోతే వదిలేసామనుకోండి, ఆ ప్రభావం మన మీద ఉండదు కదా. వింటాము, వినడం వల్ల ఓ వచ్చిద్దా? దాన్ని నెమరు వేసుకుంటూ ఉంటేనే మనకి దాని ప్రభావం అనేది మన మీద ఉంటది. అలాగే ఇంకోటి చూసుకుంటే గనక కొలసి రెండో అధ్యాయం మూడు నాలుగు వచనాలండి.
బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు
బుద్ధి జ్ఞానములు
బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. ఇక్కడ ఏమంటున్నారండి? ఇంకా ఎవ- ఎక్కడ లోకంలో ఎక్కడా లేవండి. లోకంలో దొరికే బుద్ధి కానీ జ్ఞానం కానీ ఉన్నాయి అంటున్నారా లేదంటున్నారా?
సర్వసంపద.
లోకంలో ఉన్నాయి, కానీ ఈ లోకంలో ఉండే బుద్ధి జ్ఞానములు పరలోకం తీసుకెళ్ళవు. ఆయన దగ్గర ఉన్న బుద్ధి జ్ఞానం మాత్రమే మనల్ని పరలోకం తీసుకెళ్తుందని చెప్తున్నారండి. అంటే ఆయన యందు మాత్రమే, ఆయన దగ్గర ఉన్నవి మాత్రమే మనల్ని పరలోకం తీసుకెళ్తాయి.
సర్వ
లోకంలో నేర్చుకునే బుద్ధి జ్ఞానములు తీసుకెళ్ళవు. మనం ఎంతవరకు ఈ లోకపరంగానే ఉంటాయి చాలా వరకు. ఇంకొక వచనం చూసుకుంటే అండి, కీర్తనలు నూట నలభై ఒకటి ఐదో వచనం అండి.
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము.
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము.
నే
చాలండి. ఏమంటున్నారండి ఇక్కడ? నీతిమంతులు నన్ను కొట్టుట అంటే దేవుని నిమిత్తం నన్ను కొట్టడము నాకు మేలే, ఉపకారమే.
నన్ను కొట్టుట నాకు ఉపకారం, నన్ను గ నన్ను గ నాకు తైలాభి
వారు నన్ను గద్దించడము నాకు తైలాభిషేకం అంటున్నారండి. మామూలుగా తైలాభిషేకం, అభిషేకం ఎవరు చేయించుకుంటారండి? పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారు. లేదా కొన్ని విగ్రహాలకి అలా అభిషేకాలు, పాలాభిషేకం అని, లేదా ఇంకా ఏంటి తేనె అభిషేకం అని అలా చేస్తారు కదండి.
చేస్తారు. ఉమ్. ఉమ్, ఉమ్.
అలా అంటే ఈయన ఏమంటున్నారు ఇక్కడ, వాటి వల్ల కాదు, కొట్టడము, తిట్టడము, ఇవన్నీ గద్దించడం, ఇవన్నీ ఏంటున్నారు, ఏమంటున్నారు, నాకు తైలాభిషేకము అని చెప్తున్నారు.
గద్దించుట తై తైలాభిషేకం.
ఇంకొక వచనం చూసుకుంటాను, సామెతలు మూడో అధ్యాయం పదకొండు పన్నెండు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. ఒక నిమిషం అండి. ఏమంటే ఇక్కడ ఏంటండి దేవుడు ఏం చెప్తున్నాడండి? నా కుమారుడా అంటే మనల్ని, మనం ఎవరమండి?
యెహోవా
ఆయన కుమారులమే కదా. ఏం చెప్తున్నారు?
యెహోవా యెహోవా
నేను శిక్షను, నా శిక్షను నేను చెప్పేదాన్ని, నా నేను వేసే శిక్షని తృణీకరింపవద్దు, వదిలేయద్దు.
తృణీకరణ ఆయన గద్దింపు
నేను గద్దించే దానికోసం నేను గద్దిస్తున్నానని నీవు నా మీద విసుగుకో విసుక్కోవద్దు. కొన్నిసార్లు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారండి, ఏం చేస్తారు? గద్దిస్తారు. మన పిల్లలు ఉన్నారండి, మన పిల్లల్ని ఏం చేస్తాం మనం? గద్దిస్తామా? లేకపోతే ఏది చేసుకుంటే చేసుకో పో, నువ్వు ఎలా చేసుకున్నా నాకు సంబంధం లేదని వదిలేస్తామా?
గద్ది
గద్దిస్తాం, అవసరమైతే కొడతాం మాట వినకపోతే.
ఉమ్.
అంటే ఏంటి, ఎందుకు కొడుతున్నాం వాళ్ళని, ఎందుకు గద్దిస్తున్నాం? వాళ్ళు బాగుపడాలనే కదా, వాళ్ళు బాగుపడాలనే కదా.
ఉమ్.
లేదు వాళ్ళు ఏం చేసినా పర్లేదు అనుకుంటే ఏం చేస్తాం? వదిలేస్తాం. వదిలేస్తే అప్పుడు వాళ్ళు ఏమవుతారు? వాళ్ళకి నచ్చినట్టు చేసేసుకుంటారు. అప్పుడు మంచి మంచి దారిలోకి వస్తారా? రారు. పెద్ద అయిన తర్వాత పాడైపోతారు. అందుకే ఏం చేస్తాం మనం? చిన్నప్పటి నుండే ఏది మంచిని మంచి అలవాట్ల వైపు నేర్పిస్తాం. తర్వాత అండి,
తండ్రి తనకిష్టడైన కుమారుని
తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
గద్దించు రీతి
చాలండి. ఇక్కడ ఇందాక చెప్పే కదండి, ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళే మనల్ని గద్దిస్తారండి. బయట వాళ్ళకి ఏం అవసరం అండి? మన పిల్లల్ని బయట వాళ్ళు గద్దిస్తారా? తప్పు చేస్తే చేస్తే చేసిందిలే పోనీ మనకెందుకు, నువ్వు మాత్రం శుభ్రంగా ఉండి ఇటు రామ్మా అంటారు. అవునా కాదండి? వాళ్ళ సంగతి నీకెందుకు, నువ్వు రా ఇటురా అని తీసుకెళ్ళిపోతారండి. అంటే ఏంటి, ఎవరు ప్రేమిస్తారో మనల్ని, మనల్ని ప్రేమించే వాళ్ళే మంచి చెడు చెప్తారండి. మనల్ని ప్రేమించిన వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నా మనకి పర్లేదు, మంచి చేసినా బాగుందంటారు, చెడు చేసినా బాగుందంటారు. ఇక్కడ దేవుడు కూడా అంతేనండి. నేను గద్దిస్తున్నానంటే నువ్వు నాకు ఇష్టం కాబట్టి, ప్రేమించాను కాబట్టి నిన్ను గద్దిస్తున్నాను అని చెప్తున్నాడండి దేవుడు.
యెహోవా
రౌడీలు గూండాలు ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తారు? ఏం పట్టుకుంటారు?
కత్తి,
కత్తి పట్టుకుంటారు. డాక్టరు
స్టెథోస్కోప్,
డాక్టరు కత్తి పట్టుకుంటాడండి. డాక్టరు కత్తి పట్టుకుంటాడు, రౌడీలు గుండాలు వీళ్ళు కాదు.
ఆపరేషన్,
కానీ రౌడీలు గుండాలు ఎందుకు వాడతారండి?
చంపడానికి,
చంపడానికి వాడతారు. కానీ ఒక డాక్టరు బ్రతికించడానికి.
బతికించడానికి,
అంటే ఇక్కడ రౌడీలు ఏం చేస్తారు?
కాపాడు.
బ్రతికున్న మనిషిని చంపుతారు, డాక్టరు చనిపోయే మనిషిని బ్రతికిస్తాడు. వాడేది ఒకటే పనిముట్టు, కత్తి. అర్థమవుతుందండి? వాడేది ఒకటే, కానీ వాడే విధానం వేరు. దానివల్ల ఏమవుతుంది? వాడే విధానం వేరు అవడం వల్ల మంచి చెడు అని రెండు రకాలుగా వస్తుంది. అంటే ఏదైనా అంతే, మనం చూసేది ఒకటైనా కానీ మనం స్వీకరించేది దానివల్ల మంచిగా వెళుతున్నామా చెడులోకి వెళుతున్నామా అనేది నిర్ణయింపబడుతుంది. దేవుడు అదే చెప్తున్నాడండి ఇక్కడ. ఏమని చెప్తున్నాడండి? నీతిమంతులు దేవుణ్ణి బ్రతికించడానికి చేస్తాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? గాయము చేయువాడను నేనే, గాయమునకు కట్టు కట్టువాడను నేనే అంటున్నాడండి. గాయాలు చేసేది ఆయనే, దానికి గాయానికి కట్టు కట్టువాడను కూడా నేనే అంటున్నాడు. ఎందుకు చేస్తున్నాడండి? అసలు చేయడం ఎందుకు, కట్టు కట్టడం ఎందుకు? ఆ గాయం చేయకపోతే నువ్వు మాటను, అవునా కదండి? కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో ఆ గాయం చేయకపోతే మాట వినవు, లేదా ఇంకా అంతకన్నా ఎక్కువ పెద్ద తప్పు జరిగిద్ది. ఆ దాన్ని ఆ చిన్న ఆ పెద్ద తప్పును తప్పించడానికి ఈ చిన్న గాయం చెయ్యాలి. చేశానని వదిలేస్తాడా దేవుడు? వదిలేడు. దానికి కట్టు కట్టి మళ్ళీ నువ్వు నార్మల్గా వచ్చేటట్టు చేస్తాడండి. అందుకే చెప్తున్నాడు ఆయన, గాయము చెయ్యువాడను నేనే, గాయానికి కట్టు కట్టువాడను నేనే అంటున్నాడండి. ఇంకొకటి చూసుకుందామండి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఐదో వచనం అండి. నా కుమారుడా, ప్రభువు చేయి శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ఒక నిమిషం అండి. ఇంతకుముందు చెప్పుకున్నాం కండి మనం, ఆయన చే ఆయన చెప్పినప్పుడు శిక్షను తృణీకరించకూడదు, ఆయన చేసే గద్దింపునకు మనం విసుకకూడదు. తర్వాత అండి, ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును. చూసారండి, దేవుడు ఏం చెప్తున్నాడు? నేను ప్రేమించే వారిని శిక్షిస్తాను అని చెప్తున్నాడండి. తర్వాత అండి, అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను మరచితిరి. కుమారులు సంభాషించినా కానీ ఆయన హెచ్చరికను మర్చిపోయారండి చాలా మంది. అదే చెప్తున్నారండి ఆయన. ఆ తర్వాత అండి, శిక్షాఫలము పొందుటకై ఆ సహించేవాళ్ళండి. నీతిమంతులు కొందరు శిక్షాఫలము పొందడానికి ఆ శిక్షల్ని సహించుచున్నారు. తర్వాత అండి, దేవుడు కుమారులుగా మిమ్మును చూచుచున్నాడు. అదేనండి, ఇప్పుడు మనం శిక్ష ఎవరమైతే అనుభవించి ఆయన గద్దింపునకు లోబడతామో ఆయనే దేవుని కుమారులని చెప్తున్నారండి. తర్వాత తండ్రి తండ్రి శిక్షింపని కుమారుడు ఎవరు? పైన చెప్పుకున్నాం కదండి మనం, తండ్రి శిక్షించని కుమారుడు ఎవరన్నా ఉంటారండి? ఉండరు. శిక్షించకపోతే ఆ కుమారుడు ఎందుకు పనికిరాడు. తండ్రి శిక్షిస్తేనే ఆ కుమారుడు మంచి ప్రయోజకుడు అవుతాడు. తర్వాత అండి, కుమారులైనను వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. ఇక్కడ ఎవరండి? ఎవరైతే ఆయన్ని తండ్రిగా ఎంచుకొనుచున్నారో వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారంట. తర్వాత అండి, మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు కారు. శిక్ష కనుక మీరు పొందకపోతే దుర్బీజులే, అంటే దేవుని బీజం ద్వారా వచ్చిన వారు కాదు, దుర్బీజులు, అపవాది బీజులే అని చెప్తున్నారండి ఇక్కడ తండ్రి. తర్వాత అండి, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటమండి. ఒక్క నిమిషం అండి. మన శరీర సంబంధమైన తండ్రులు ఎంతవరకు శిక్షిస్తారండి? కొంతవరకు, ఒక వయసు వచ్చే వరకు శిక్షిస్తారు. దాని తర్వాత అండి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటాము. అట్లయితే మరి శరీరానికి సంబంధించిన తల్లిదండ్రులకే మీరు భయపడుతున్నప్పుడు ఆత్మలకు తండ్రి అయినా వానికి మరీ ఎక్కువగా లోబడి, ఎక్కువగా లోబడాలంటండి. లోకపరంగా ఉన్న తల్లిదండ్రుల కన్నా దేవుని ఆత్మపరమైన తండ్రికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకాలి కదా. వారు కొన్ని దినముల మట్టుకు, కొన్ని దినములు తమకు ఇష్టము వచ్చినట్లు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే. చాలండి. ఆయన ఎందుకు శిక్షిస్తున్నాడండి ఇప్పుడు? మన మేలు కొరకే, మనకు మేలు చేయాలనే తండ్రి మనల్ని శిక్షిస్తున్నాడు. ఎప్పుడైనా తండ్రి మనల్ని శిక్షించాడంటే ఏంటండి? మన మేలు కొరకేగా. అంటే మేలు ఎవరు చేస్తారు మనకి? ప్రేమించే వాళ్ళే కదా. అంటే దేవుడు ప్రేమిస్తున్నాడా, ప్రేమించట్లేదా?
ప్రేమిస్తున్నాడు,
ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తే శిక్షిస్తాడు.
శిక్షిస్తాడు.
అవును కదండి. మరి మనల్ని ప్రేమించే వాళ్ళే కదా శిక్షించేది.
మేలు కోసమే.
మేలు కోసం మనం బాగుపడాలని శిక్షిస్తారు. అలాగే మన కన్నతండ్రి అయిన దేవుడు కూడా మనం బాగుపడాలని శిక్షిస్తున్నాడు. ఇంకొక వచనం చూసుకుంటే కనుక రెండో తిమోతి మూడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలండి.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు. చాలండి. ఏమండి, క్రీస్తుని ధరించిన వాళ్ళందరూ ఎలా ఉండాలంటండి? సద్భక్తితో ఉండాలంటండి. అలా ఉంటే ఉన్న వాళ్ళందరూ ఏమవుతారు? హింసలు పొందుతారంటండి. మరి చాలా మంది ఏం చెప్తున్నారండి లోకంలో మనకి? అసలు క్రీస్తుని నమ్ముకోండి, మీకు అసలు ఎటువంటి కష్టాలు ఉండవు అంటున్నారండి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారండి? క్రీస్తుని నమ్ముకుంటే ఖచ్చితంగా మీకు శిక్షలు వస్తాయి అని ముందే చెప్తున్నారండి. మనకి కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చి నువ్వు నిలబడితేనే అప్పుడు నువ్వు దేవుడి కుమారుడు అనబడతావని చెప్తున్నారండి ఇక్కడ తిమోతి గారు మనకి. ఇంకొక వచనం చూసుకుంటే కనుక ఒకటవ పేతురు నాలుగో అధ్యాయం పదహారో వచనం.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన
ఎవడైనను క్రైస్తవుడైనందుకు
నీ ఫ్రేమ్స్ కూడా పెట్టాను.
ఎడల
బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే.
అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవునిని మహిమపరచవలెను.
ముందు చెప్పుకున్నామండి పాఠం స్టార్టింగ్ లోనే ఎలా మహిమపరచాలని చెప్పుకున్నాం కదండి. అంటే ఇప్పుడు ఎలా మహిమపరచాలి ఆయన్ని? శ్రమల్లో కూడా ఆయన్ని మహిమపరచాలి. ఆ పేరును బట్టే క్రైస్తవుడు అయినందుకు శ్రమలు వస్తాయి. శ్రమలు వస్తే మనం క్రైస్తవులం కాదు. మనకి చెప్పేది వినాలండి పిల్లలందరూ. ఇటు క్వశ్చన్లు అడుగుతా పిల్లలందరినీ. దేవుడు చెప్తున్నాడండి, ఆ అంటే నా నిమిత్తం క్రైస్తవుడు అయినందుకు శ్రమలు వస్తాయి, శ్రమలు వస్తేనే నువ్వు క్రైస్తవుడు అనిపించుకుంటావు అని చెప్తున్నాడండి దేవుడు. బయట వాళ్ళు అసలు శ్రమలు రావు క్రైస్తవ్యంలో, నువ్వు చాలా సుఖపడతావు అని చెప్తున్నారండి. అది తప్పండి. దేవుని కుమారుడు అనిపించుకోవాలంటే మనకి శ్రమలు ఖచ్చితంగా వస్తాయి. భక్తులు అందరూ ఉన్నారండి, చాలా మంది భక్తులు. నోవాహు గారు ఉన్నారు, ఒక యోబు గారు ఉన్నారు, దావీదు గారు ఉన్నారు, దానియేలు గారు ఉన్నారు. ఇలా ఎంతమందిని చూసుకున్నా కానీ వాళ్ళందరూ కష్టపడలా, క్షమించను, కష్టపడతానే ఉన్నారండి.
స్కెచ్లు అంటారు
కష్టమే అనిపించారు, సుఖపడలేదు.
ఒకటి ఒకటి.
కష్టాలు అనుభవించి దేవుని కుమారులు అని అనిపించుకున్నారు దేవుని చేత. కాబట్టి మనం ఏంటి, క్రైస్తవుడు అనిపించుకోవాలంటే శిక్షలు వస్తాయి, వాటిని అనుభవించాలి. యోబు గారు కూడా అంతే కదండి, ఎన్ని శిక్షలు ఎన్ని బాధలు వచ్చినాయండి ఆయనకి. ఫస్ట్లో ఎంతో సుఖంగా ఉన్నారు, తర్వాత అసలు ఆ సుఖానికి ఈ బాధకి సంబంధం ఉందా? అసలు ఆయన అనుభవించిన సుఖానికి ఆయనకు వచ్చిన కష్టాలకి అసలు సంబంధమే లేదు. భార్య అంటదండి, దూకి చనిపోరాదు, దేవుణ్ణి నిందించి దూషించి చనిపోమని అంటదండి. అంటే అప్పుడు ఏమంటారండి ఆయన? దేవుడిచ్చు మేలునైతే పొందగోరుతాము, దేవుడిచ్చు శిక్షను అనుభవించ తగమా అంటదండి, అంటారండి ఆయన. అంటే ఏంటండి ఆయన ఏం చెప్పారు అక్కడ? దేవుడు మేలుని ఇస్తాడు, కీడుని ఇస్తాడని చెప్తున్నారండి ఆయన. ఆయనకి తెలిసిందండి దేవుణ్ణి నమ్ముకుంటే బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, అలాగే వాటి వెంట తర్వాత సుఖాలు కూడా వస్తాయి అని చెప్పారు. మరి ఆయన చెప్పిన మాట జరిగిందండి? భార్య చెప్పిన మాట జరిగిందా? ఆయన చెప్పినట్టే జరిగిందండి. బాధలు బాధలు పడ్డారు, కష్టాలు, చాలా కష్టాలు పడ్డారు. చివరికి ఏమైనాయి? వాటన్నిటిలో గెలిచి భార్యకు అప్పుడు చెప్పారు, ఇన్ని కష్టాలు పడ్డాము కానీ అంతకు మించి మేలును పొందామని. కాబట్టి మనమైనా కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తే శిక్షిస్తాడు, శిక్షించకుండా ఉండడు. శిక్ష వచ్చింది కదా అని మనం మనల్ని దేవుడు ప్రేమించట్లేదు, నా చెయ్యి విడిచేశాడు అనుకోకూడదండి. ఇంకొక విషయం ఏంటంటే దేవుడు మనల్ని మనకి శిక్ష వచ్చినప్పుడే మనం ఆయన్ని అడిగితే ఇంకా ఎక్కువగా గట్టిగా పట్టుకుంటాడండి మన చెయ్యి. ఇది ఎవరికి వాళ్ళకి అనుభవం కావాలండి. నాకు తెలుసండి, మనం బాధ వచ్చినప్పుడు ఆయనకి చెప్పుకుంటే ఇంకా ఎక్కువగా గట్టిగా పట్టుకుని మన చెయ్యి నడిపిస్తాడు ఆయన. అసలు ఆ బాధ అన్నది మనకి తెలియకుండా చేస్తాడు, దాన్ని ఎటు తప్పించేస్తాడో తప్పించేస్తాడు. కాబట్టి ఏదైనా కానీ మన మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి శిక్షిస్తాడు. ఈ పాఠం అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, నీ గురించి నాలుగు మాటలు చెప్పాను తండ్రి. అందరూ నీకు నచ్చినట్టుగా ఉండి నువ్వు ప్రేమిస్తే శిక్షిస్తావని నమ్ముతున్నాను తండ్రి. అలాగే ఆ శిక్షలో మేము తప్పిపోకుండా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నీ ప్రేమను దగ్గరకు అయ్యే భాగ్యం దయచేయమని క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
అంటే అర్థమైందా పాఠం? నేను తెస్తాను, వెళ్ళిపోమ్మా. క్రితం ఆదివారం రాజేష్ ఏం పాఠం చెప్పారు చెప్పగలరా? దేశం బాగుపడాలంటే ఏం చేయాలి?
లంచం తీసుకో
దేవుడు ఏం చేయమంటున్నాడు? ఏం చేయమంటున్నాడు? లంచాన్ని తీసుకోవద్దన్నాడు. వారం తిరిగి రాలేదు, ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఇప్పుడు దేశం బాగుపడాలంటే భవిష్యత్తులో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు కూడా ఓటుకు నోటు తీసుకోవద్దని మన హెచ్చరిక చేశాడు ఆ రోజున.
తీసుకోవద్దు.
దేశం బాగుపడాలంటే నేను ఒక్కడిని తీసుకోకపోతే బాగుపడదుగా అనుకోవద్దు. రాజుగారు పాయసం చేస్తాను పాలు పోయమంటే నేను ఒక్కడనే నీళ్ళు పోతే ఏంటని అందరూ కలిసి ఏం పోసారంటే నీళ్ళే పోసారు.
నీళ్ళే పోసారు.
అలా ఉంటుంది పరిస్థితి. నాగలక్ష్మి కూడా మంచి మాటలు చెప్పింది. ఏం చెప్పిందండి ఒక మాటలో చెప్పండి? దేవుడు మనల్ని ప్రేమిస్తాడు కాబట్టి ఖచ్చితంగా మనకి శిక్ష వేస్తాడు. ఎందుకు వేస్తాడు అంటే అదే మనకి దేవుడు పెట్టే పరీక్ష. ఆ పరీక్షలో మనం నిలబడాలి. మన మధ్యలో ఉన్న కోటేశ్వరు వచ్చి యేసుక్రీస్తు శిలువలో పలికిన
మూడు నాలుగో మాట నాలుగో మాట.
నాలుగో మాట అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం. మొదటి మూడు మాటలు విన్నారు కదా, నాలుగో మాట.
వన్ మినిట్ వెయిట్ చేయి, ట్యాబ్ మారుస్తా.